Welcome to M G nine news. ఉపాధి హామీ ఏపీఓ చర్యపై చర్యలు తీసుకోవాలి రామలింగప్ప. గోనెగండ్లలో విధులకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న ఉపాధి హామీ పథకం ఏపీఓపై చర్యలు తీసుకోవాలి. కర్నూలు జిల్లా గోనెగండ్ల ఏపీఓపై చర్యలు తీసుకోవాలని గోనెగండ్ల మండల పరిధిలోని నేరుడుపల్లి గ్రామానికి చెందిన రామలింగప్ప కర్నూలు కలెక్టర్కు వినతి పత్రం అందించారు. అనంతరం రామలింగప్ప మాట్లాడుతూ గ్రామంలో గోకుల షెడ్ లబ్ధిదారుల కింద గ్రామంలో ఇద్దరికి రామలింగప్ప మరియు మునేశ్వరమ్మకు గోకులం షెడ్లు మంజూరు అయ్యే నేపథ్యంలో మండలి ఏపీఓ రెండు నెలలుగా దరఖాస్తు వెరిఫికేషన్ ఉంచుకొని మంజూరు కాకుండా చేస్తున్నాడని తెలిపాడు. అన్ని అర్హతలు ఉన్నా ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఏపీఓపై ఈసీలపై చర్యలు తీసుకోవాలని కర్నూలు ఏపీడీ ఫిర్యాదు చేశాడన్నాడు. ఇప్పటికైనా జిల్లా అధికారులు తమకు న్యాయం చేయాలని అధికారులకు విన్నవించారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
నువ్వే చెప్పాలి, కొట్లాడినట్టు ఉండకూడదు. నీ వర్షన్ ఏదో నువ్వు నాకు చెప్పు.
మా ఆవేశం అట్లా ఉంటుంది సార్. ఇప్పుడు నాకు రెండున్నర నెలలు వద్ద పెట్టుకుంటే నేనేం చేయాలా?
ఆవేశం ఆవే కరెక్టే, నేనేమంటా నీ ఆవేశం
ఇప్పుడు ఇరవై తొమ్మిదో తారీఖు మరి నాకు ఇప్పుడు లిస్ట్ అవుట్ లో చేయండి. ఇప్పుడు చేయి, నాకు లిస్ట్ అవుట్ లో ఇరవై తొమ్మిదో తారీఖు లిస్ట్ లో నా పేరు రావాలి. చెయ్యి, ఏం చేస్తావో చెయ్యి. నేను రెండున్నర నెలలు నీ వద్ద పెట్టినాను కదా, అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు ఇచ్చేసినా కదా నీకు. నువ్వు ఇరవై తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు సెలక్షన్ లిస్టు తీసి ఇచ్చినారు నీకు ఎక్సెల్ పాయింట్. మరి దాంట్లో నా పేరు లేదు. నీ వద్ద రెండున్నర నెలలు నీ వద్ద అప్లికేషన్ పెట్టుకొని నా పేరు ఎందుకు తొలగిస్తున్నారు? దాంట్లో ఎందుకు రాలేదు నా పేరు?
సరే, ఆయన ఎలిజిబుల్ ఉన్నాం
నువ్వు ఆ రోజే నాకు వెనక్కి ఇచ్చింటే నేను తిప్పలు పడి నేను అదే యానిమల్ హాస్పిటల్ దగ్గర ఇచ్చి నా పేరు వచ్చేటట్టు చేసుకుంటుంటే కదా. ఈయన ఈసీ, ఈయన ఎన్నిసార్లు అడిగినా నేను మేము వస్తాము, ఈ కేవైసీ ఉంది, ఈ కేవైసీ అయిపోయినాక వస్తానని చెప్పా. మళ్ళీ తర్వాత అడిగినా వస్తాం రెండు రోజుల్లో వస్తాము అని చెప్పా. మళ్ళీ తర్వాత ఫోన్ ఎత్తలే. రెండు మూడు సార్లు వచ్చినాను, అసలుకైనా లేడు. మొన్న కూడా మూడో తారీఖు వస్తే కూడా వచ్చిన వెంటనే అప్పుడే వెళ్ళిపోయినాడు. ఫోన్ చేసి ఫోన్ చేసి వస్తే కూడా ఫోన్ ఎత్తలే. ఎవరు నాకు ఇప్పుడు టీఏ టీఏ చూస్తే ఏమంటాడు, నేను సార్కి ఇద్దరికి ఇచ్చినాడు ఏపీఓ సారు, వా మా ఇద్దరిని మా ఇద్దరిని పంపించినారు ఎంక్వైరీకి వస్తామన్నా.
కొంచెంసేపు ఊరుకో. చెప్పండి, ఆ పిల్లోడు చెప్పండి, కొంచెంసేపు ఊరుకోండి, చెప్పండి ఆ పిల్లోడు.
సార్ వస్తే నేను వస్తా, నేను ఒక్కరిని వచ్చి ఎంక్వైరీ చేసేది కాదు అది. నీకు స్థలం ఉందా, నీకు బర్రెలు ఉన్నాయా, నీవు అర్హునివా కాదా అని మేము ఎంక్వైరీ చేయాలి కదా. ఆ ఎంక్వైరీకి నేను ఈసీ సార్ రావాలా, ఈసీ సార్కి ఇచ్చినాడు, ఈసీ సార్ వస్తే ఈసీ సార్ ఏమన్నా వస్తాను నేను అని అంటున్నాడు. ఈసీ సార్ చూస్తే ఫోన్ ఎత్తడం లేదు, అందుబాటులో లేడు. ఈ రకంగా నన్ను రెండున్నర నెలలు తాచారం చేసి, నిర్లక్ష్యం చేసి, జాప్యం చేసి ఈ రోజు లిస్ట్ అవుట్ పన్నెండు ఇరవై తొమ్మిదో తారీఖు లిస్ట్ అవుట్ అయిపోయింది, గోకులం లిస్ట్ అవుట్. ఈ రోజు నా పేరు లేదు దాంట్లో. నేను అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు ఇస్తే మరి మూడో తారీఖు నాది నా అప్లికేషన్ నాకు ఇచ్చి ఏమన్నా చేసుకోపో, నేనేం చేతును అంటే నేను ఎక్కడ పోవాలా?
ఈ సరే అన్నాడా?
ఏపీఓ సారు అది నేనై ఏం చేసినా సార్ అని ఎమ్మడ పడితే ఆడ ఎస్ఆర్పి ఉన్నాడు, అంటే ఈ సోషల్ ఆడిట్ ఎస్ఆర్పి వాళ్ళకి భయపడి వచ్చి నా అప్లికేషన్ నాకు ఇంకా కిమ్మున ఇస్తున్నాడు.
మీరు
ఆయన కూడా లేకపోయింటే కూడా నాకు ఆ అప్లికేషన్ కూడా ఇచ్చేవాడు కాదు ఆయన.
పిల్లోడు పిల్లోడిని ఆవేశం తీరండి. ఇంక మీరు
మరి ఏం చేయాలి ఇప్పుడు నా అప్లికేషన్?
బాబు అన్ని ఇవ్వు అక్కడ. ఇప్పుడు ఏ అర్జీ వచ్చిన ఆధారంగా ఒకసారి పూర్తి స్థాయిలో విచారించి ఉన్నతాధికారులకు నివేదికను సమర్పిస్తాం.
ఉండండి, కొంచెం లాంగ్ చేసుకో.
మీ పేరు, మీ హోదా సార్?
నా పేరు N Lokeshwara, assistant project director, DWAMA.
Sir, నా పేరు రామలింగప్ప, నిరుడుప్పల నాది. నేను వ్యవసాయం వలన జీవనం చేస్తున్నాను. నాకు నాలుగు బర్రెలు, రెండు కోడదూడలు ఉన్నాయి. వీటిని ఆరు బయట కట్టేసుకుంటున్నాను. జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా గోకులం షెడ్ అని ఒక పథకం ఉందని తెలిసింది నాకు. దాని ద్వారా పశువుల షెడ్డు కట్టించుకోవడానికి గవర్నమెంటు సబ్సిడీ కింద లోన్ ఇస్తుందని చెప్తే నేను అప్పీల్ చేసుకున్నాను. దానికి దరఖాస్తు చేసుకొని ఊరిలో ఉన్న మరి పశువుల డాక్టరు దగ్గర సంతకం చేయించుకున్నాను. తర్వాత మాకు సబ్ సెంటరు కైరవాడి పశు వైద్యాధికారి దగ్గర కూడా సంతకం చేయించుకున్నాను. తర్వాత గోనెగండ్ల హెడ్ ఆఫీస్లో అనిమల్ హస్బెండరీ సార్ దగ్గర కూడా సంతకాలు చేయించుకొని ఎండిఓ వాళ్ళ దగ్గరికి సిఫారసు కోసం వచ్చినాను. మండల గ్రామ పంచాయతీ తీర్మానం తీసుకొని మండల తీర్మానం తీసుకోవాలని చెప్తే వచ్చేసినాను.
గ్రామ పంచాయతీ
ఇక్కడ వచ్చి ఎండిఓని సంప్రదించగా మీరు ఉపాధి హామీ ఏపీఓనిగా సంప్రదించండి, ఆడికి వెళ్ళండి అని చెప్పింది. ఆడికి పోయి సార్ ఇట్లా మండల తీర్మానం కావాలా నాకు, ఇట్లా గోకులం షెడ్ అప్లై చేసుకున్నాను అని అప్లికేషన్ ఇస్తే దీన్ని ఎంక్వైరీ చేయాలా మేము అని చెప్పి ఈసీకి ఇచ్చేసినాడు.
తీసుకున్నాను.
మీరు పోయి ఎంక్వైరీ చేయండి అని చెప్పి టీఏకి ఇద్దరికి. ఎప్పుడు ఇచ్చినాను వీళ్ళకి అప్లికేషను? అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు ఇచ్చిన. అయితే ఇంతవరకు దీన్ని అదిగో వస్తాం ఇదిగో వస్తాం ఎంక్వైరీ చేస్తాం అని చెప్పి ఇంతవరకు ఎంక్వైరీ చేయలేదు, రాలేదు ఊరికి. పైగా list out, Gokulam list out, mandal list ఇరవై తొమ్మిదో తారీఖు తయారు చేసేసినారు. నేను వచ్చి ఏం సార్ ఎంతవరకు వచ్చింది నాది అని అంటే, ఏందయ్యా సార్ సార్ అడుగుతావు, మా పనులు మాకు దండిగున్నాయి, నువ్వు ఎక్కదక్కలు మాట్లాడద్దు, నీ అప్లికేషన్ నువ్వు తీసుకెళ్ళిపో, ఎవరికైనా చెప్పుకోపో అని చెప్పి నా అప్లికేషన్ నాకు మండల ఏపీఓ సారు రెండు నెలల తర్వాత నా అప్లికేషన్ నాకు ఇచ్చేసినాడు మూడో తారీఖు. మరి ఇరవై తొమ్మిదో తారీఖు లిస్ట్ అవుట్ అయిపోయింది. నేను ఇచ్చిందేమో అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు. మరి నేను ఇప్పుడు నాకు వెనక్కిస్తే నేను ఎక్కడికి వెళ్ళాలా? నా అప్లికేషన్ ఎవరికి ఇచ్చుకోనాలా?
రిటర్న్ వెళ్ళే
నేను ఎవరి దగ్గర న్యాయం అడగాల? నేను ఎవరి దగ్గర నేను నాకు పశువులకి షెడ్డు శాంక్షన్ చేయండి అని ఎవరిని అడగల? ఎన్ఆర్ఈజీఎస్ ఏపీఓనే ఈ విధంగా చేస్తే నేను ఇంకెవరికి చెప్పాలా?
కాబట్టి దీనిపైన మరి పత్రికా మిత్రులకి నేను తెలియజేయడం ఏమనగా, నాకు పశువులు ఉన్నాయి, చలికి ఎండకి వానకి చాలా ఇబ్బందులతో ఆరు బయట కట్టేసుకుంటున్నాను షెడ్డు లేక. కాబట్టి మీరు దయచేసి దీన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి నాకు షెడ్డు నిర్మించుకునే విధంగా చర్యలు తీసుకొని మరి నాకు ఈ సహాయం చేయగలరని ప్రార్థన.
కాదన్నా.
దీనిపైన ఏమన్నా మీరు కలెక్టర్ ఆఫీస్ పోయినారా ఎక్కడన్నా?
నేను మూడో తారీఖు నా అప్లికేషన్ నాకు వెనక్కి ఇచ్చేసినారు.
ఉం.
నేను ఐదో తారీఖు గ్రివెన్స్కి వెళ్ళిపోయినా సార్.
ఏ ఏ నెల ఐదో తారీఖు
జనవరి ఐదో తారీఖు, మూడో తారీఖు జనవరి మూడో తారీఖు వెనక్కి ఇచ్చినారు.
నీకు ఇచ్చింది? ఉం.
నేను ఐదో తారీఖు తీసుకుపోయి గ్రివెన్స్లో అప్పీల్ చేసుకున్నాను. అక్కడ నుంచి మళ్ళీ ఏపీడీ ఈరోజు మరి ఎనిమిదో తారీఖు ఎంక్వైరీకి ఎండిఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి పంపించింటే వచ్చినాను సార్. వచ్చి నా వివరణ, నా బాధ నేను చెప్పేసుకున్నా.